అంటే పోయినసారి మాకు ఇంతకుముందు అభివృద్ధి లేదు. రామరాజుపల్లె ఇప్పటికీ రామరాజుపల్లె ఇప్పటికీ ఆ ఊర్లో 40 ఏళ్ళ నుండి డ్రైనేజ్ చేసిన మగోడు లేడు. మన kethireddy peddareddy 20 లక్షలు ఇచ్చి నా చేతికి మా చేతితో చేయించిన సామాన్య కార్యకర్తతో ఎందుకు వెళ్తాను.
kethireddy peddareddy గారు అంటే ఆయన జేబులో డబ్బులు వేసైనా డెవలప్మెంట్ చేస్తున్నారు అని చెప్తున్నారు, నిజమేనా?
సొంత డబ్బులతో చేస్తాడు, సొంత డబ్బులతో చేస్తాడు. ఇక్కడ కాలువలకు నీళ్లు రాకపోతే ఆయన సొంత డబ్బులతో జేసీ పెట్టి వర్కులు చేపించి నీళ్లు ఇచ్చినాడు రైతులకు.
ఫ్యాక్షనిజం కి 1 కిలోమీటర్ దూరం ఉండండి అని చెప్తున్నారు, నిజమేనా?
అది ఫ్యాక్షన్ వల్ల నష్టపోయిన నేను, మీరు ఎవరు నష్టపోద్దు నాయనా అని మీరంతా సంతోషంగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చే సంక్షేమ పథకాల వల్ల మీరు అభివృద్ధి చెందండి అని చెప్తున్నాడు.
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే ఫ్యాక్షనిజం ఆగిపోయింది అంటున్నారు.
100% అన్న,
మరి మీ అనంతపురంలో ఈసారి క్లీన్ స్వీప్ చేస్తారా వైసీపీ?
ఖచ్చితంగా ఈడ 17 14 సీట్లు ఎమ్మెల్యే, 2 ఎంపీ ఖచ్చితంగా సాధిస్తామన్నా.
ఈసారి సిద్ధమయ్యారా అందరూ?
అందరూ సిద్ధంగా.
జగన్ అంటే నమ్మకం.
మీ పేరేంటి?
రాజవర్ధన్ అన్న,
ఎక్కడి నుంచి వచ్చినారు
పెద్ద అడుగురున్నా.
సార్? ఎలా ఉండబోతున్నాయి రాజకీయాలు?
నా విద్య, వైద్యం, న్యాయం అన్ని విధాలుగా జరిగింది. న్యాయం సంక్షేమ పథకాలన్నీ న్యాయంగా అందరికీ అందినాయి. ప్రతి స్కూలు డెవలప్ అయింది. అందరికీ న్యాయం జరిగినందుకు ఖచ్చితంగా ప్రజలైతే మర్చిపోరు జగన్ అన్నని. ఖచ్చితంగా జగన్ అన్నకి ఓటేసి ఖచ్చితంగా గెలిపిస్తారు. హిస్టరీ రిపీట్ అవుతుంది.
అంటే యూత్ ఎవరు ఎయ్యరు జగన్ కి అని విమర్శిస్తున్నారు టీడీపీ వాళ్ళు.
వాళ్ళు మీ మాట్లాడితేనే యూతే కదన్నా. మా వెనకతల ఎంతమంది ఉన్నారు మాకు తెలుస్తుంది. జై జగన్.
చెప్తున్నారు కదా పవన్ కళ్యాణ్ వాళ్ళు, మాకు ఈసారి గెలిపించండి మేం చేస్తామంటున్నారు కదా.
వాళ్ళు పగటి వేసగలన్నా.
పవన్ కళ్యాణ్ 21 సీట్లు తీసుకొని అయిపోయి ఏం చేస్తాడన్నా? 170 స్థానాలు నిలవలేనప్పుడు అయిపోకి ఎందుకు చెప్పు? అయిపోకి ఎందుకు చెప్పు? ముఖ్యమంత్రి ఫస్ట్ నారా చంద్రబాబు నాయుడు అసలు పవన్ కళ్యాణ్ గెలిపిస్తాడని గ్యారంటీ ఉంది. ఆయన ముందు, ఆయన తెలివి ముందర వీడు ఎంత బచ్చా బచ్చా అంతే. ఎంతమంది చూసి వచ్చింటాడు ఆయన.
కానీ
జగన్ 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 ముందరైతే వేస్ట్, ఇంకా అందంగా అవసరమే లేదు, చెప్పాల్సిన అవసరమే లేదు.
జగన్ అంటే ఎందుకు మీకు
జగన్ చేసే పని ఇప్పుడు కానరాదన్నా, ఇంకో 20 ఏళ్ళకు గాను జగన్ చేసిన అభివృద్ధి అందరికి తెలుస్తుంది. ఇప్పుడు ఐబీ సిస్టమ్ తీసుకొచ్చిన వ్యక్తి జగన్. మన దేశంలో ఎవరు తీసుకోలేదు అట్లాంటి నాయకుడు జగన్. మన దేశంలో తనకన్నా ఇంకా బెస్ట్ సీఎం ఉన్న రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళే తీసుకోలేదు. అట్లాంటి జగన్ ఒక అడుగు కాదు, రాజశేఖర రెడ్డి ఒక అడుగు వేస్తే ఈయన 2 అడుగులు వేస్తాడు, అందులో ఏమాత్రం డౌట్ లేదు.
ఈసారి మరి సిద్ధం అయ్యారు మీరందరూ?
సిద్ధ ప్రతి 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 పేదవారు చెప్తాం, మళ్ళీ జగన్ అన్న వస్తున్నాడు, మళ్ళీ మంచి రోజులు వస్తున్నాయి, అది మాత్రం గ్యారంటీ. జై జగన్.
అమ్మఒడి వస్తుంది, రైతు భరోసా వస్తుంది, అన్ని వస్తున్నాయన్నా. ఏం కావాలా?
జగన్.